అందరికీ నమస్కారం ఈరోజు వినిపిస్తున్న కథ పేరు పెద్దన్నయ్య ఈ కథ రాసిన వారు సిఎన్ చంద్రశేఖర్ గారు ఇక కథ విందామా దివాకర్ మీ అన్నయ్య వస్తున్నారు పక్క సీట్లోని అకౌంటెంట్ వేణు మాట విని తలెత్తి చూశాడు దివాకర్ బ్యాంకు గేట్ నుండి శివరాం లోపలికి రావడం కనిపించింది అతనికి బ్యాంకు స్టాఫ్ కొంతమంది శివరామును చూసి గౌరవంగా లేచి నమస్కరిస్తున్నారు కొంతమంది పలకరిస్తున్నారు శివరామ్ తన దగ్గరికి రాగానే కూర్చో అన్నయ్య అన్నాడు దివాకర్ శివరామ్ అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుని చేతి రూమాలతో ముఖానికి పట్టిన చెమట తుడుచుకున్నాడు అతని ముఖం వాడిపోయి ఉంది ఏమిటి ఇలా వచ్చావు బ్యాంకులో ఏమైనా పనిపడిందా దివాకర్ అడిగాడు మీ వదిన చాలా రోజులుగా కడుపు నొప్పితో బాధపడుతుంది ఈ రోజు స్పెషలిస్ట్ దగ్గరికి తీసుకెళ్లాను ఆపరేషన్ చేయాలన్నారు అన్నాడు శివరాం దిగులుగా ఎంత అవుతుందట యాభై వేలు అవుతుందని చెప్పారు కాసేపు చెక్కులు పాస్ చేస్తూ ఉండిపోయాడు దివాకర్ తర్వాత తలెత్తి శివరాం వైపు చూసి చూద్దాం అన్నయ్య నాకు తెలిసిన డాక్టర్లు కొంతమంది ఉన్నారు వాళ్ళు మంచి సర్జన్లు కూడా వాళ్ళు కాస్త తక్కువలో చేస్తారేమో కనుక్కుందాం అన్నాడు ఇప్పుడు పరీక్ష చేసిన డాక్టరు ఆలస్యం చేయకూడదన్నాడు దివాకర్ ఇబ్బందిగా చూసి ఇలా బ్యాంకులో ఉన్నప్పుడు చెప్తే నాకు ఏమీ తోచదన్నయ్య పనిలో ఉంటే ఆలోచనలు రావు నాకు సాయంత్రం నేను ఇంటికొచ్చి మాట్లాడతాను అన్నాడు అలాగే నువ్వు దీని గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు అని తర్వాత మాట్లాడుకుందాం అంటూ లేచాడు శివరామ్ అంతలో అటుగా వెళ్తున్న మెసేంజర్ శివరాముని చూస్తే నమస్తే సార్ నేను కుమార్ని సంతపేట హై స్కూల్లో మీ శిష్యుణ్ణి అన్నాడు రెండు చేతులు జోడిచ్చి నీ పేరు గుర్తులేదు కానీ నువ్వు గుర్తున్నావు బాగున్నావా ఆప్యాయంగా అడిగాడు శివరామ్ బాగున్నాను సార్ ఈ మధ్య అనంతపూర్ నుండి ట్రాన్స్ఫర్ చేయించుకుని వచ్చాను రాగానే దివాకర్ సార్ని మీ గురించి అడిగాను కూర్చోండి సార్ టీ దాగి వెళ్దారు కానీ అంటూ బాయ్ని పిలిచి టీ తెమ్మని చెప్పాడు కుమార్ ముందు కాస్త మంచినీళ్ళు కుమార్ అభ్యర్థనగా అడిగాడు శివరామ్ కుమార్ వెళ్ళి మంచినీళ్ళు తెచ్చాడు టీ తాగుతున్న శివరాం వైపే చూస్తుండిపోయాడు దివాకర్ టీ ఆఫర్ చేయాలని ఆ పాత శిష్యుడికి తోచింది తనకెందుకు తోచలేదు ఎండన పడి వస్తే మంచినీళ్ళు ఇవ్వాలని తనకెందుకు అనిపించలేదు అని తనను తాను ప్రశ్నించుకున్నాడు అయితే సమాధానాలు మాత్రం అతనికి స్ఫురించలేదు ఆ రోజు సాయంత్రం మారుతి కార్ షోరూం నుండి వచ్చిన రిప్రజెంటేటివ్ దివాకర్ని కలిశాడు రేపు మీరు డ్రాఫ్ట్ సిద్ధం చేసుకున్నారంటే ఇల్లుండి కారు మీ ఇంట్లో ఉంటుంది అన్నాడు అతను దివాకర్తో అదేం పెద్ద పని కాదు లోన్ తీసుకుంటున్నాను కాబట్టి ఓచర్లు నింపడమే నా పని నా మార్జిన్ ఎలాగూ సిద్ధంగా ఉంది అన్నాడు దివాకర్ రిప్రజెంటేటివ్ వెళ్ళిపోయాక అకౌంటెంట్ వేణు వచ్చి ఎప్పుడు కొంటున్నావు కారు అని అడిగాడు ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ రేపు లోన్ కోసం అప్లై చేస్తాను ఎల్లుండి కారు డెలివరీ చేస్తారు కాసేపు కారు రంగు మోడల్ రేటు గురించి మాట్లాడుకున్నాక మీ అన్నయ్య ఎప్పట్లా ఉత్సాహంగా కనిపించలేదు ఈరోజు చాలా డల్ గా కనిపించారు అన్నాడు వేణు అవును మా వదినకు ఆపరేషన్ చేయించాలట అందుకు యాభై వేలు దివాకర్ మాట ఇంకా పూర్తి కాకముందే మీ అన్నయ్య వస్తున్నారు నూరేళ్లు ఆయో ఆయనకి అన్నాడు వేణు గేట్ వైపు చూస్తూ దివాకర్ తలెత్తి చూశాడు శివరామును చూడగానే అతనికి విసుగుతో కూడిన కోపం వచ్చింది నువ్వు ఆయన ముందు కారు విషయం ఎత్తకు అన్నాడు వేణుతో నేను ఎందుకెత్తుతాను అంటూ వేణు తన సీటుకు వెళ్ళిపోయాడు అతనికి దివాకర్ ప్రవర్తన ఆశ్చర్యం కలిగించింది దివాకర్ని చూసిన శివరామ్ నవ్వుతూ ఈరోజు పని పూర్తయిందా అంటూ కుర్చీ లాక్కుని కూర్చున్నాడు పని ఇంకా పూర్తి కాలేదు నేనే ఇంటికి వచ్చి మాట్లాడతానన్నాను కదా మళ్ళీ నువ్వు రావడం ఎందుకు వదిన ఆరోగ్యం గురించి నాకు కన్సర్న్ ఉంది కానీ నాకు కాస్త ఆలోచించుకునే సమయం అన్నా ఇవ్వాలి కదా నువ్వు దివాకర్ ముఖంపై నవ్వు పులుముకొని ఆ మాటలు అతని మాటల్లో అసహనం విసుగును గ్రహించాడు శివరామ్ సారీ రా అన్నట్లు ఇది బ్యాంకులో మాట్లాడుకునే విషయాలు కావు ఇంటి దగ్గరే మాట్లాడుకుందాం శివరామ్ కుర్చీలోంచి లేచి బయటికి నడిచాడు వెళ్తున్న అతని కంట్లో నీరు తిరగడం వేణు చూశాడు అతని మనసు శివరాం పట్ల జాలతో నిండిపోయింది దివాకర్ ఇంటికి రాగానే భార్య స్వప్న ఎదురొచ్చి శివరాం బావగారు ఫోన్ చేశారు అని చెప్పింది ఎన్ని గంటలకు చేశాడు విసుగ్గా అడిగాడు దివాకర్ ఏడు గంటలకు చేశారు అక్కయ్యకు ఆపరేషన్ అని చెప్పారు మీరు బ్యాంకు నుండి వచ్చారా అని అడిగారు ఇంకా రాలేదని చెప్పాను బ్యాంకుకు వచ్చి మాట్లాడాలి వదిన ఆపరేషన్కి యాభై వేలు కావాలని అడిగాడు మీరేమని చెప్పారు ఆలోచించి చెప్తానన్నాను బాగా ఆలోచించండి వాళ్ళకు ఆయన పెన్షన్ తప్ప మరో ఆదాయం లేదు మరి యాభై వేలు వాళ్ళు ఎలా తీరుస్తారు అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు ఐదో పదో ఆయన చేతికిచ్చి మన దగ్గర ఉన్నది అంతేనని చెప్పండి కానీ మనం కారుకుంటున్నాం కాబట్టే డబ్బుకు ఇబ్బందిగా ఉందని చెప్పండి ఆపరేషన్ విషయం తెలియదు కాబట్టి కారుకు ముందే డబ్బులు ఇచ్చేసామని చెప్పండి అలాగే చెప్తాను నాకు కాస్త మంచి నీళ్ళు ఇవ్వు అంటూ సోఫాలో పులపడ్డాడు దివాకర్ మరుసటి రోజు లోన్ తీసుకోవడం డ్రాఫ్ట్ షోరూంలో ఇవ్వడం తర్వాత రోజు కారును ఇంటికి తీసుకురావడం గుడికి తీసుకెళ్లి పూజ చేయించడం లాంటి పనులతో బిజీగా ఉండిపోయాడు ఆ రోజు ఆదివారం కావడంతో కొత్త కారు డ్రైవ్ చేసుకుంటూ శివరాం ఇంటికి వెళ్ళాడు దివాకర్ శివరాం ఇల్లు తాళం వేసి ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు శివరాం పక్కింట్లో ఉంటున్న తన స్నేహితుడు రామకృష్ణ ఇంటికి వెళ్ళాడు దివాకర్ని చూసి ఎంతో సంతోషించాడు రామకృష్ణ అతను దివాకర్ పనిచేసే బ్యాంకులోనే మరో బ్రాంచ్లో పనిచేస్తున్నాడు చాలా రోజుల తర్వాత మా ఇంటికి వచ్చావు నాకు చాలా ఆనందంగా ఉంది అన్నాడు రామకృష్ణ నాకు అలాగే ఉంది కొత్త కారు కొన్నాను నీకు అన్నయ్యకు చూపిద్దామని తెచ్చాను అలాగా కంగ్రాట్స్ అన్నయ్య ఇల్లు లాక్ చేసి ఉంది వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో నీకు తెలుసా నీకు తెలుసో తెలియదో నాకు తెలియదు కానీ మీ వదిన గారికి మధ్య అనారోగ్యం చేసింది ఆపరేషన్ చేయించుకోవడానికి చెన్నై వెళ్ళారు వాళ్ళు ఆపరేషన్ విషయం అన్నయ్య చెప్పాడు చెన్నైలో ఆపరేషన్ చేయించుకుంటున్న విషయం మాత్రం చెప్పలేదు ఆ విషయం వాళ్ళకు తెలియదు మీ అన్నయ్య స్టూడెంట్ ఒకరు మొన్న మీ అన్నయ్య ఇంటికి వచ్చారు ఆవిడ చెన్నైలో పెద్ద డాక్టర్ అట మీ వదినకు వచ్చిన సమస్య తెలుసుకొని తను ఆ కేసులో అని తన హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకోమని మందులు ఇతర ఖర్చులు భరిస్తే ఆపరేషన్ తను ఫ్రీగా చేస్తానని చెప్పి వాళ్ళను ఒప్పించి తనతో పాటే కారులో చెన్నై పిలుచుకు వెళ్ళారు మీ అన్నయ్య తరచూ అంటుండేవాడు బీ గుడ్ డూ గుడ్ హీ విల్ డూ గుడ్ అని ఆ మాట ఆయన విషయంలో నిజమైంది ఆ భగవంతుడే అలా స్టూడెంట్ రూపంలో వచ్చాడనిపించింది నాకు రామకృష్ణ కూతురు తెచ్చిన కాఫీ కప్ అందుకుంటూ మీ ఆవిడ ఇంట్లో లేరా అని రామకృష్ణని అడిగాడు దివాకర్ లేదు మీ వదినకు తోడుగా ఉండమని నేనే పంపాను ఉదయమే తను ఫోన్ చేసి ఆపరేషన్ విజయవంతమైందని మీ వదిన బాగున్నారని చెప్పింది తను ఊర్లో ఉండి వాళ్ళకి ఏ సహాయం చేయనందుకు రామకృష్ణ ఏమనుకున్నాడో అనుకున్నాడు దివాకర్ అన్నయ్య ఆపరేషన్కు డబ్బులు అడిగాడు రెండు రోజుల నుంచి రావాలని ప్రయత్నిస్తున్నాను కానీ సమయం దొరకలేదు ఈ రోజు డబ్బులు తీసుకుని వచ్చాను వాళ్ళు లేరు అన్నాడు నిరుత్సాహంగా రాలేకపోయానని చెప్పు ఒప్పుకుంటాను కానీ సమయం దొరకలేదంటే నేను ఒప్పుకోను రోజు షేవింగ్ చేసుకుంటున్నావా స్నానం చేస్తున్నావా భోజనం చేస్తున్నావా కరెంటు బిల్లు టెలిఫోన్ బిల్లు డ్యూ డేట్ చూసుకొని కడుతున్నావా ఇంటికి కావాల్సిన సరుకులు కూరగాయలు తెస్తున్నావా నీ భార్యకు పిల్లవాడికి కావాల్సిన అమర్చి పెడుతున్నావా మరి వాటికి సమయం ఎక్కడి నుండి వచ్చింది నీకు అవి నీకు అవసరం కనుక టైం దొరుకుతుంది మిగిలినవి నీకు అవసరం లేదు కనుక టైం దొరకడం లేదు నీకు గుర్తుందా మనం నెల్లూరులో ఉన్నప్పుడు నాకు చిత్తూరుకు ట్రాన్స్ఫర్ వస్తే నువ్వు నాకు మంచి ఇల్లు చూపించమని మీ అన్నయ్యకు ఉత్తరం రాసిచ్చి నాతో పంపావు అదృష్టవశాతం ఆయన పక్క ఇల్లే ఖాళీగా ఉండడంతో అందులో చేరిపోయాను అప్పటి నుంచి మీ అన్నయ్యతో సాన్నిహిత్యం పెరిగింది ఆయన్ని చూస్తుంటే నాకేమనిపించేదో తెలుసా మనుషులు నా కొడుకు ఇంజనీర్ కావాలి డాక్టర్ కావాలి ఇంకోటి కావాలి అని కోరుకుంటారు గాని నా బిడ్డ మంచి పొరుగువాడు కావాలని ఎందుకు కోరుకోరు అనిపించేది మంచి పొరుగువారి వల్ల ఇరుగు పొరుగు వాళ్ళకి ఎంత లాభమో మీ అన్న వదినల ద్వారా సహాయం పొందిన మాకు అనుభవపూర్వకంగా తెలుసు మరి వారికి ఆప్తుడుగా నీకు అలాంటి అనుభవాలు ఎన్నో ఉండాలి కాకపోతే అవన్నీ ఇప్పుడు నువ్వు మర్చిపోయినట్లున్నావు దివాకర్ ఒకప్పుడు మీ అన్నయ్య గురించి ఎంత గొప్పగా చెప్పేవాడివి ఈ రోజు ఆయన కష్టాల్లో ఉంటే పలకరించడానికి కూడా టైం లేదంటున్నావు ఈ మూడేళ్లలో ఎంత మార్పు నీలో దీనికి కారణం ఏమై ఉంటుంది నీ ప్రమోషనా లేక పెరిగిన నీ ఆర్థిక స్థిత మీ అన్నయ్య కూడా నీలాగే నేను నా భార్య పిల్లలు అని గిరిగీసుకుని ఉండి ఉంటే మీరంతా ఎక్కడుండేవారో ఆలోచించు దివాకర్ మౌనంగా ఉండిపోయాడు రామకృష్ణ ఉన్నట్టుండి లేచి బెడ్రూంలోకి వెళ్ళాడు ఐదు నిమిషాల తర్వాత చేతిలో కవర్తో వచ్చాడు నేను మీ అన్నయ్య వాళ్ళ పక్కింట్లో చేరానని నెల్లూరులో ఉన్న నీకు ఫోన్ చేసి చెప్పగానే నువ్వు రాసిన ఉత్తరం ఇది ఇంటికెళ్ళి ఒకసారి తీరికగా చదువు ఇది నీ గతాన్ని మీ అన్నయ్యతో నీ అనుబంధాన్ని ఆయన నీకు చేసిన సహాయాలని గుర్తు తెస్తుందేమో ప్రయత్నించు దివాకర్ ఉత్తరాన్ని అందుకుని లేచి నిలబడ్డాడు దివాకర్ డబ్బు ఎంత సంపాదించినా అది మనకు సంతోషాన్ని ధైర్యాన్ని ఇవ్వగలదేమో కానీ తృప్తిని ఇవ్వలేదు ఎదుటి మనిషికి ఆనందాన్ని ఇవ్వడం కష్టాల్లో ఉంటే సహాయపడటం వల్ల కలిగే తృప్తి ఇంకెందులోనూ దొరకదు నిన్ను నొప్పించి ఉంటే సారీ గుడ్ నైట్ అన్నాడు రామకృష్ణ గుడ్ నైట్ అంటూ కారు స్టార్ట్ చేశాడు దివాకర్ రామకృష్ణ నువ్వు మా అన్నయ్య పాకెట్లో చేరావని తెలిసి నాకు చాలా సంతోషం కలిగింది ఈ శుభ సందర్భంలో నీకు మా అన్నయ్య గురించి కొన్ని విషయాలు చెప్పాలనిపిస్తుంది ఇందువల్ల ఆయనతో గడిపిన నా బాల్యాన్ని నివరేసుకునే అవకాశం కూడా నాకు కలుగుతుంది శివరామ్ నా సొంత అన్నయ్య కాదు మా పెదనాన్న కొడుకు మాది ఒకప్పుడు ఉమ్మడి కుటుంబం నాన్న వాళ్ళు నలుగురు అన్నదమ్ములు వారిలో ఇద్దరివి మంచి ఉద్యోగాలు ఇద్దరివి ఉద్యోగాలు అందువల్ల ఒకరి సంపాదనపై మరొకరు ఆధారపడేవారు ఇది ఆడవాళ్ళకి నచ్చేది కాదు క్రమంగా వాళ్ళ మధ్య మనస్పర్ధలు ఎక్కువయ్యాయి ఉమ్మడి కుటుంబం నాలుగు కుటుంబాలుగా విడిపోయింది మనుషులు కూడా రెండు గ్రూపులుగా చీలిపోయారు పెద్దల మధ్య విభేదాలు పిల్లల మధ్య ఐక్యతను దెబ్బతీశాయి అటువంటి సమయంలో మా పెద్దన్నే కాలేజీకి వచ్చాడు ఆయనకి వాతావరణం నచ్చలేదు నలుగురు అన్నదమ్ముల కుటుంబాల మధ్య సఖ్యత లేకపోతే దేశంలోని ప్రజలంతా ఐక్యతగా ఎలా ఉంటారని అనిపించింది ముందుగా పిల్లలందరినీ కూడబెట్టుకుని కథలు జోక్స్ చెప్పి నవ్విస్తూ ఆటలాడిస్తూ మా అందరికీ దగ్గరయ్యాడు పెద్దల మధ్య కూర్చొని చాడీలు వింటూ విలువైన కాలాన్ని వృధా చేసుకోకూడదని చదువు చెడితే జీవితాంతం బాధపడాలని మాకు చెప్పేవాడు అందరూ బాగా చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకొని ఆర్థికంగా బాగుంటే ఒకరిపై ఒకరు ఆధారపడకుండా స్వతంత్రంగా బతకొచ్చని అందువల్ల తమ మధ్య విభజాలు రావని అందరూ ఐక్యమత్యంగా ఉండొచ్చని చెప్పాడు మా అదృష్టం బాగుండి మేము ఆయన చెప్పిన మాటలన్నీ విన్నాం ఆయన చెప్పినట్లే చేశాం తర్వాత ఆయన పెద్దల దగ్గర చదువు పెంచుకున్నాడు వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేశాడు చదువుకొని ఆడవాళ్లకు మాటలతోనే అన్ని విషయాలు తెలియజేసి వాళ్ళలో సంస్కారాన్ని పెంచాడు త్వరలోనే అందరికీ తలలో నాలుకలా తయారయ్యాడు పిల్లల చదువుల్లో అభివృద్ధి చూసి పెద్దలు ఎంతో ఆనందించారు అన్నయ్యను అభినందించారు క్రమంగా పెద్దల మధ్య విభేదాలు దూరమయ్యాయి కాపురాలు వేరైనా పండుగల్ని కలిసి జరుపుకునేవారు అంత చిన్న వయసులో అన్నయ్య సాధించిన అతిపెద్ద విజయం ఇది తాను ఒక్కడూ చదివి బాగుపడితే చాలు అనుకోలేదు అన్నయ్య మేమందరం కూడా బాగుండాలని కోరుకున్నాడు ఆయన తర్వాత మేము ఆరుగురం అన్నదమ్ములం మాతో పాటు ముగ్గురు అక్కచెల్లళ్ళు అమ్మాయిలతో సహా అందరం చదువుకున్నాం అందరం ఉద్యోగాలు చేస్తున్నాం ఇది అన్నయ్య సాధించిన రెండవ విజయం మా అందరి పెళ్ళిళ్ళ బాధ్యత తన భుజాన వేసుకొని జరిపించాడు అన్నయ్య మా అన్నయ్యను బడిలో ఎవరు చేర్చారో తెలియదు కానీ తర్వాత హై స్కూల్ చదువు దగ్గర నుంచి ఎంఎస్సీ వరకు తర్వాత ఉద్యోగం కోసం ఇంటర్వ్యూలకు తను ఒక్కడే వెళ్ళేవాడు పెదనాన్న ఆఫీస్ పనులతో ఎప్పుడూ బిజీగా ఉండేవాడు తన స్నేహితులకు తోడుగా వచ్చిన వాళ్ళ తండ్రుల్ని సోదరుల్ని చూసి తన తండ్రి కూడా తనతో పాటు వచ్చి ఉంటే తనకు మానసికంగా ధైర్యంగా ఉండేది కదా అనుకునేవాడట ఆ లోటు మాకు ఉండకూడదని మేము ఉద్యోగాల కోసం పోటీ పరీక్షలకు ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు మాతో పాటు వచ్చి మాకు ధైర్యం చెప్పేవాడు ఓ రకంగా నాకు జీవితాన్ని ఇచ్చింది మా అన్నయ్యే నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఒక పరీక్ష తప్పాను ఇంట్లో అందరూ బాగా తిట్టారు నేను హర్ట్ అయ్యి ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని నిశ్చయించుకొని రైల్వే స్టేషన్ చేరుకున్నాను అప్పుడే వచ్చిన ఒక ట్రైన్ ఎక్కపోతుంటే ట్రైన్ దిగుతున్న అన్నయ్య కంట్లో పడ్డాను ఎక్కడికి పోతున్నావు అని అడిగాడు సమాధానం చెప్పలేదు నేను పరీక్ష ఏమైందని అడిగాడు చెప్పాను పర్వాలేదు ఫస్ట్ ఇయరే కదా సంవత్సరం వృధా కాదు ఈసారి ఇంకా బాగా చదివి రాయి అన్నాడు నాకు ఎంతో ఆశ్చర్యం వేసింది చదువు ప్రాముఖ్యం గురించి అంతగా చెప్పే అన్నయ్య నా ఫెయిల్యూర్ని అంత తేలికగా తీసుకుంటాడని నేను ఊహించలేదు అన్నయ్య నా భుజంపై చేవేసి నన్ను ఇంటికి పిలుచుకెళ్తూ అన్నాడు మనం బాధ్యతలు తెలుసుకుని ప్రవర్తిస్తే ఫలితాల గురించి ఆందోళన పడనవసరం లేదు ఫలితాలు ఎప్పుడూ మనం కోరుకున్నట్లే ఉండవు ఒక్కోసారి తారుమారు అవుతాయి కూడా అయితే అది మన ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయకూడదు అన్నాడు ఆ మాట ఏనాటికి మర్చిపోలేదు నాకు ఎంతో ఓదార్పును ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చిన మాట అది తర్వాత నేను ఇంటర్ ఫస్ట్ క్లాస్లో డిగ్రీ డిస్టింక్షన్లో పాస్ అయ్యాను ఆ రోజు అన్నయ్య నాకు స్టేషన్లో కనబడకపోయి ఉంటే నేను ఎక్కడికి వెళ్ళేవాడినో ఎలాంటి జీవితం గడుపుతూ ఉండేవాడినో ఈరోజు ఇలా బ్యాంకులో ఆఫీసర్గా ఉన్నానంటే ఇది అన్నయ్య పెట్టిన భిక్షే అన్నయ్య ఎంఎస్సి చదివినా మమ్మల్ని విడిచి వెళ్ళడం ఇష్టం లేక చిత్తూరులోనే టీచర్ పోస్ట్లో స్థిరపడిపోయాడు పైగా టీచర్ పోస్ట్ అంటే ఆయనకు చాలా ఇష్టం ఆయన ఆ ఉద్యోగాన్ని పూర్తి కమిట్మెంట్తో చేశాడు మా గురించి ఎలా పట్టించుకునేవాడో తన విద్యార్థుల బాగోగుల గురించి కూడా అంతే పట్టించుకునేవాడు తన పూర్తి సమయాన్ని వాళ్ళ కోసం వెచ్చించి వారి ఎదుగుదలకి కృషి చేసేవాడు మా వదిన కూడా ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసేది ఇద్దరు మేడ్ ఫర్ రీచర్లా ఉండేవారు మనం బ్యాంకుల్లో కొంతమంది కస్టమర్లకు పదిసార్లు మంచి సర్వీస్ చేసి ఒకసారి పని ఒత్తిడిలో సర్వీస్ చేయలేకపోతే అలిగిపోయిన వాళ్ళు ఉన్నారు అరిచిపోయే వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళిద్దరికీ మాత్రం ఎక్కడికి వెళ్ళినా పాదాభివందనాలే అభిమాన పలకరింపులే సినిమాకి వెళ్ళినా గుడికి వెళ్ళినా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా లాయర్ దగ్గరికి వెళ్ళినా ఏ ఆఫీస్కు వెళ్ళినా వాళ్ళ శిష్యులే కనబడతారు కావలసిన పని చేసి పెడతారు అన్నయ్య మాతో ఆయన విద్యార్థులతో తరచుగా ఒక మాట అంటుండేవాడు ప్రతి మనిషి ఓ అబ్దుల్ కలాం ఓ రెహమాన్ ఓ టెండూల్కర్ కాలేరు కానీ ప్రయత్నిస్తే ప్రతి మనిషి ఓ మదర్ తెరీసా కాగలరు ఇందుకు మేధస్సు ప్రతిభ కృషి అవసరం లేదు ఎదుటి మనిషి కష్టం పట్ల స్పందించే హృదయం ఉంటే చాలు అని ఈ మాట అనడమే కాదు ఆచరించి మాకు చూపించాడు కూడా ఊర్లో ఎవరికి ఏ విధమైన సహాయం కావాల్సి వచ్చినా నేనున్నానంటూ వెళ్ళేవాడు అందుకోసం అయ్యే వ్యస ప్రయాసాలని ప పట్టించుకునేవాడు కాదు మనం బ్యాంకులో కూర్చుని డెబిట్లు క్రెడిట్లు టార్గెట్లు ఇవే జీవితం అనుకుంటాము అన్నయ్య లాంటి వాళ్ళని చూస్తే మనుషులుగా మనం చేయవలసింది చాలా ఉందనిపిస్తుంది ఆయన మా అన్నయ్య అయినందుకు అనుక్షణం నేను గర్వపడుతుంటాను అన్నయ్య గురించి నేను ఇందులో చెప్పింది కొంతే ఇకపై ఆయన గురించి నువ్వు నాకు చెబుతావు ఉంటాను నీ దివాకర్ ఉత్తరం చదవడం పూర్తయిన దివాకర్ కంటి నుంచి రాలిన కన్నీటి చుక్క ఆ ఉత్తరంలోని అతని సంతకంపై పడి అందులోంచి అతని పేరు మరింత పెద్దదిగా కనిపించసాగింది ఆ రోజు రాత్రి తొమ్మిది గంటలకు దివాకర్కు రామకృష్ణ నుంచి ఫోన్ వచ్చింది దివాకర్ మీ అన్నయ్య వదిన సాయంత్రం చెన్నై నుండి వచ్చారు అని చెప్పాడు రామకృష్ణ అలాగా నేను వచ్చి చూస్తాను రామకృష్ణ నీవిచ్చిన నా ఉత్తరం చదివాను ఒత్తుడు అంటూ నాకు నేనే ఓ కారణం కల్పించుకొని నా మీద నేనే సానుభూతి చూపుకుంటూ భార్య చెప్పిందే వేదం అనుకుంటూ ఆమె ఆలోచనలే నా ఆలోచనలుగా భావిస్తూ అనుబంధాలకు దూరంగా ఓ ఇరుకు ప్రపంచంలో ఉండిపోయా నిన్నాళ్ళు ఆ ఉత్తరం చదివాక అనుబంధం ఎంత తీయగా ఉంటుందో అనురాగం ఎంత హాయిగా ఉంటుందో ఐక్యమత్యం ఎంత ధైర్యాన్ని ఇస్తుందో మళ్ళీ కొత్తగా తెలుసుకున్నాను నీకు ఎలాంటి కృతజ్ఞత చెప్పాలో నాకు తెలియడం లేదు మీ అన్నయ్యతో నువ్వు ఇదివరకు ఎలా ఉండేవాడివో అలాగే ఇకపై కూడా ఉంటే చాలు నాకు వేరే కృతజ్ఞతలు అవసరం లేదు తప్పకుండా నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను ఉంటాను తర్వాత భార్యకు విషయం చెప్పి వెంటనే బయలుదేరి శివరాం ఇల్లు చేరుకున్నాడు దివాకర్ హాల్లోకి అడుగు పెట్టబోతూ అన్నా వదినల మాటలు వినిపించి గుమ్మం దగ్గరే నిలబడిపోయాడు దివాకర్ మీరు కార్యసాధకులని మరోసారి నిరూపించుకున్నారండి నాకు ఆపరేషన్ అన్న విషయం బంధువులకు గాని స్నేహితులకు కానీ ఆఖరికి కన్న బిడ్డలకు కూడా తెలియనివ్వకుండా దాచారు బాధ భయం కష్టం నష్టం అన్ని మీరే భరించి చివరికి విజయం సాధించారు జానకి శివరంతో అంటుంది ఎక్కడో ఉన్న వాళ్ళక ఈ విషయం చెప్పి ఆందోళన కలిగించడం ఎందుకని చెప్పలేదు అయితే రామకృష్ణ దగ్గర కూడా ఈ విషయం దాచడం సాధ్యం కాలేదు అతను తన వంతు సహాయం చేసి సాయం చేసి తన మంచితనం నిరూపించుకున్నాడు కానీ మీరు దివాకర్ దగ్గరికి వెళ్ళడమే నన్ను ఆశ్చర్యపరిచింది ఈ మధ్య మన ఇంటి వైపే రాని అతనితో మాత్రం ఈ విషయం చెప్పాలని మీకు ఎందుకు అనిపించింది డాక్టర్ గారు నీకు ఆపరేషన్ చేయాలని చెప్పగానే నాకు ఎంతో భయం వేసింది నా భయం నీతో చెప్పుకోలేను నువ్వే పేషెంట్వి కాబట్టి ఊర్లో ఉన్న ఒకే ఒక తమ్ముడు వాడు వాడితో చెప్పుకుంటే నన్ను ఓదార్చి ధైర్యం చెప్తాడని నేను ఇంటి దగ్గర వదిలి వెంటనే బ్యాంకుకు వెళ్ళాను అప్పుడు వాడు బిజీగా ఉండడంతో మళ్ళీ సాయంత్రం వెళ్ళాను పాపం వాడు అప్పుడు బిజీనే అన్నే బ్యాంకుకు వచ్చింది నన్ను డబ్బులు అడగడానికి కాదా అనుకుని ఆశ్చర్యపోయాడు దివాకర్ కానీ అక్కడికి వెళ్ళే అవమానం తప్ప ఏం పొందారు మీరు మీరు దివాకర్కి ఎంత చేశారు అతని అభివృద్ధి కోసం ఎంతగా తప్పించారు అతను ఈరోజు అవన్నీ మర్చిపోయాడు జానకి అంది తప్పు అలా నాకు నేను ఏదో ఆశించి వాళ్ళకు చేయలేదు నేను ఏదో ఒక విధంగా వాళ్ళకు ఉపయోగపడితే చాలని అనుకున్నాను దివాకర్ స్వహతగా మంచివాడే పని ఒత్తిళ్ళలో అలా మాట్లాడాడు ఆ క్షణంలో అతని ప్రవర్తన నన్ను బాధపెట్టిన తర్వాత ఆలోచిస్తే పని ఒత్తిడి వల్ల అతనిలో ఏర్పడిన అసహనం బయటపడేందుకు నేను ఒక అవుట్లెట్లా ఉపయోగపడ్డానన్న విషయం స్ఫురించి ఎంతో ఆనందించాను అన్నాడు శివరామ్ దివాకర్ ఇక నిలబడలేకపోయాడు పరుగున వెళ్ళి శివరాం చేతులు పట్టుకొని అందులో తన ముఖం దాచుకున్నాడు ఏడుస్తూ కథ సమాప్తం